చికెన్ తినడానికి అపోహలు వద్దు. నాగర్ కర్నూలులో చికెన్ మేళా. స్నేహ చికెన్ గ్రూప్ ఏజీఎం జి కృష్ణారెడ్డి చికెన్ తినడానికి అపోహలు వద్దని, నిరభ్యంతరంగా చికెన్ తినవచ్చని స్నేహ chicken group of companies A G M G Krishna Reddy అన్నారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని జిల్లా పరిషత్ మైదానంలో చికెన్ మేళాను స్నేహ చికెన్ గ్రూప్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేశారు. బర్డ్ ఫ్లూ వచ్చిందని చికెన్ తినవద్దని కొందరు ప్రచారం చేయడాన్ని ఆయన తప్పుపట్టారు. చికెన్ కానీ గుడ్లు కానీ డెబ్బై డిగ్రీల సెల్సియస్ వేడిలో ఉడికించి తింటే ఎలాంటి వైరస్ ఉన్నా పనిచేయదని గుర్తించాలన్నారు. అపోహలు సృష్టించి చికెన్ తినవద్దని చెప్పే వారి మాటలు నమ్మవద్దన్నారు. చికెన్ పట్ల ప్రజలకు అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా వివిధ రకాల చికెన్, గుడ్లతో తయారు చేసిన ఐటమ్స్ వచ్చిన ప్రజలకు ఉచితంగా వడ్డించారు. ఈ కార్యక్రమంలో స్నేహ చికెన్ గ్రూప్ నాగర్ కర్నూలు జిల్లా టీం లీడర్ ప్రవీణ్, శైలేందర్ రెడ్డిలతో పాటు చికెన్ సెంటర్ల యజమానులు తదితరులు పాల్గొన్నారు.
మామూలుగా వచ్చేసి ఈరోజు మేళ పెట్టిన మే- మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, చికెన్ వచ్చేసి ఎలాంటి భయాందోళన లేకుండా ప్రశాంతంగా తినొచ్చు. దీనివల్ల ఎలాంటి సైడ్ ఇన్ఫెక్షన్స్ లేవు, ప్రాబ్లమ్స్ లేవు, ఇబ్బంది లేకుండా తినొచ్చు అన్న ఉద్దేశంతో చికెన్ మేళ పెట్టడం జరిగింది. ఇక్కడ వచ్చేసి బర్డ్ ఫ్లూ ఎఫెక్ట్ వల్ల చికెన్ కన్జంప్షన్స్ తగ్గింది. చికెన్ తింటే ఇబ్బందులు ఉన్నాయనే ఒక రూమర్స్ వల్ల చికెన్ కన్జంప్షన్ తగ్గింది కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ లేవు. ఆ- ఆరోగ్యపరంగా కూడా ఎలాంటి ఇబ్బందులు లేవు. మనం ఇప్పుడు ఇంతకుముందు ఎలా చికెన్ తింటున్నామో ఇప్పుడు కూడా ఆ విధంగా తినొచ్చు అన్న ఉద్దేశంతో స్నేహ కంపెనీ ద్వారా మనం చికెన్ మేళ పెట్టడం జరిగింది. స్నేహ కంపెనీ వచ్చేసి మనం బర్డ్స్ ప్రొడ్యూస్ చేసే పద్ధతులు కూడా ఖచ్చితంగా పద్ధతులు పాటిస్తాము. ఎలాంటి ప్రాబ్లమ్స్ లేకుండా హైజీనిక్గా ఉంటుంది. చికెన్ కూడా మనం ప్రాబ్లమేటిక్గా లేకుండా పెంచుతాం కాబట్టి మనం ప్రశాంతంగా చికెన్ తినొద్దు. జన ప్రజలు వచ్చేసి ఎలాంటి భయాందోళన లేకుండా ఇంతకుముందు ఎలా తింటా ఉన్నామో ఇప్పుడు కూడా అలా తినొచ్చు అన్న ఉద్దేశంతో చెప్పడం కోసం మనం చికెన్ మేళ పెట్టడం జరిగిందండి. ఇక్కడ నాగర్ కర్నూలు టౌన్లో ఈ రోజు మనం ఈ చికెన్ మేళ పెట్టుకోవడం జరిగిందండి.